తెలంగాణలో ఎట్టకేలకు పంచాయతీ ఎన్నికలకు ముహూర్తం ఫిక్స్. పంచాయతీ ఎన్నికలకు సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. లోక్సభ ఎన్నికలు అవగానే స్థానిక సమరం. ఇప్పుడు కష్టపడి పనిచేసే వారికి అందులో ప్రాధాన్యం. చురుకైన కార్యకర్తలకు ఇందిరమ్మ కమిటీల్లో కూడా చోటు. భువనగిరి నియోజకవర్గ సమీక్షలో పిసిసి అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలియజేశారు. ముఖ్యంగా లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఘన విజయం సాధిస్తే అదే ఊపుతో ఆ తర్వాత వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ కూడా గెలుస్తామని పిసిసి అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి అయితే చెప్పారు. మే నెల మొదటి వారంలో చౌటుప్పల్, మిర్యాలగూడలో నిర్వహించే బహిరంగ సభలో ఈ విధంగా ఇక్కడ పార్టిసిపేట్ చేయాలని కూడా మీటింగ్ అయితే పెట్టారు. ఈ సందర్భంగా వీరు తెలియజేశారన్నమాట. లోక్సభకు ఎన్నికలు కంప్లీట్ అయిన వెంటనే ముఖ్యంగా చూసుకుంటే ఈ పంచాయతీ ఎన్నికలు అయితే స్టార్ట్ కాబోతాయని, పంచాయతీ ఎన్నికలు మనకి జూన్లోనే నిర్వహించాలని చెప్పేసి డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు ముహూర్తం అయితే ఫిక్స్ చేశారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.